నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది మరుగుమందు గురించి అమ్మ. ఈ మరుగుమందు రెండు రకాలు ఉంటుంది. ఒకటి కడుపుకు పెట్టేది, అంటే తినే దాంట్లో కానీ తాగే దాంట్లో కానీ కలిపి పెట్టేది. ఇది తినే తాగే దాంట్లో పెట్టేటప్పుడు మనం అయితే దేంట్లో అయితే కలిపి పెడతామో దాంట్లో పులుపు తగలకుండా జాగ్రత్త పడి పెట్టాలి. 100% గ్యారంటీ రిజల్ట్ని ఇస్తుంది. దీనితో పాటు బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా సరే పూసే మందు కూడా దొరుకుతుంది మన దగ్గర. మనం ఇచ్చేది ఏదైనా సరే 100%, 100కు 100% గ్యారంటీ అమ్మ. మనం ఇచ్చే దాంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ఇబ్బందికరమైనవి కానీ ఏమీ లేకుండా జెన్యున్ మరుగుమందు, 100% మరుగుమందు పంపిస్తున్నాం. ఈ మందు దేనికోసం ఉపయోగించాలి అంటే మన మాట వినని ఏ వ్యక్తులైనా సరే, ఎంత మొండివారైనా, ఎంత గట్టివారైనా, ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా మెడలు వంచి పనిచేస్తుంది, మన మాట వినేటట్టు చేస్తుంది. ఇది మనం 100% గ్యారంటీతో ఇస్తున్న మరుగుమందు. ఈ మరుగుమందు భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లేకుంటే అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినకుండా దోస్తానం ఎక్కువ చేసుకొని చెడిపోయే పిల్లలకు కానీ, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, పెళ్లి చేసుకుంటా అని చేసుకోకుండా వదిలేసే వారికి కానీ, మన దగ్గర డబ్బులు తీసుకొని వాపస్ డబ్బులు ఇయ్యని వారికి కానీ, ఏదైనా సరే మన మాట వినని వారికి మన మాట వినే విధంగా చేసుకొని మన పని మనం చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది ఈ మందు. 100% గ్యారంటీ.